Praise Lord, good morning. అందరూ బాగున్నారు కదా? మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు ప్రతిరోజు ప్రార్థిస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మను మీ కుటుంబాల నిండారుగా దీవించునుగాక. ఆమేన్. ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి కీర్తన ముప్పై ఏడు పద్దెనిమిదవ చరణాన్ని మనం చూస్తే, నిర్దోషుల చర్యలను యెహోవా గుర్తించుచున్నాడు, వారి స్వాస్థ్యము సదాకాలము నిలుచును. నిర్దోషుల చర్యలను ఆయన గుర్తించుచున్నాడు. నిర్దోషిగా ఉన్నటువంటి నేను దేవుడు గుర్తిస్తున్నాడు. నీ క్రియలను దేవుడు గుర్తిస్తున్నాడు. నన్ను ఎవరు గుర్తించట్లేదు అని నువ్వు అనుకుంటున్నావేమో, కానీ దేవుడు నిన్ను గుర్తిస్తున్నాడు అనేటువంటి విషయాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. ఈ మాటలు మనల్ని ధైర్యపరిచేటువంటివి. దేవుని మాటలన్నీ కూడా పుటము వేయబడినటువంటివి. దేవుని మాటలన్నీ కూడా మనకు ఆదరణనిచ్చేటువంటివి. దేవుని మాటలన్నీ కూడా మనల్ని బలపరిచేటువంటివి. కనుక నేను నిర్దోషిగా ఉన్నానండి, నేను ఏ తప్పు చేయలేదు, నేను యథార్థంగా జీవిస్తున్నానండి, అయితే అందరూ నా మీద వ్యతిరేకంగా లేస్తూ ఉన్నారు, అందరూ నన్ను బాధ పెట్టడానికి చూస్తూ ఉన్నారు, నా మీద కుట్రలు చేస్తూ ఉన్నారు, నన్ను బలహీనపరచాలని, నన్ను క్రిందికి త్రొక్కివేయాలని చూస్తున్నారని నువ్వు ఇబ్బంది పడుతున్నావేమో ఈ యొక్క సమయంలో. అయితే ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఎలాంటి పరిస్థితులు నువ్వు అనుభవిస్తున్నప్పటికీ దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. కనుక ఆయన నిన్ను గమనిస్తున్నాడు, నిన్ను చూస్తున్నాడు, నిన్ను గుర్తించినటువంటి దేవుడు. అందుని బట్టి ప్రభువును నువ్వు స్తుతించబద్దులుగా ఉండాలి. మనం చూస్తే పరిశుద్ధ గ్రంథంలో యోసేపు నిర్దోషిగా ఉన్నాడు. అతను అయినా నిందలు అతని మీద మోపబడిని. అతడు యథార్థవంతుడిగా, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడుగా, దేవునిలో విశ్వాసములో కొనసాగుతున్నటువంటి వ్యక్తిగా జీవిస్తూ ఉంటే, పోతీఫరా అనేటువంటి అతని యొక్క భార్య తనతో శయనించమని చెప్పి ఆమె ప్రేరేపిస్తుంది. అతడు అంటాడు, అమ్మా, నాకు సమస్తాన్ని అప్పగించాడు తప్ప నీవు నా యజమానురాలు గనుక నిన్ను తప్ప ఇంత మహాపాతకము నేను చేయలేనని చెప్పి తప్పించుకుని వెళ్ళిపోతుంటే అతడు పై వస్త్రాన్ని పోగొట్టుకున్నాడు. ఈ మాటలు చెప్పి ఆమె అంటుంది, ఎవరక్కడా అని చెప్పి పిలిచి వారందరితో మాట్లాడుతూ, ఇదిగో ఈ చిన్నవాడు నన్ను అవమానపరచ చూచాడు అని అబద్ధం చెప్పింది. నిర్దోషి అయినటువంటి వ్యక్తి మీద దోషిగా చిత్రీకరించి చెరసాలలో వేయించింది. అయినప్పటికీ అతడు కృంగిపోలేదు. దేవుని మీద ఆనుకున్నాడు, దేవుని మీద ఆధారపడ్డాడు. తన భక్తి విశ్వాస్యతలను ఏమాత్రము కోల్పోలేదు. తన భక్తిని మాత్రం కూడా, ఎందుకంటే తనకున్నటువంటి స్వాస్థ్యం అదే, తనకున్నటువంటి బలం అదే. నా ప్రభువే నా బలము, నా యొక్క శక్తి, నా సామర్థ్యము అని చెప్పి తనకున్నటువంటి భక్తిని, తనకున్నటువంటి విశ్వాసాన్ని విడిచిపెట్టకుండా ఆ చెరసాలలో కూడా ప్రభు కొరకు నమ్మకంగా జీవించాడు. తర్వాత దినాల్లో ఫరో తర్వాత ఫరో అంత ఉన్నతమైన స్థానాన్ని మనం చరిత్రలో చూస్తే పోతీఫరా భార్య మనకు కనిపించదు.
కానీ యోసేపు మనకు కనబడతాడు. అతని జీవితంలో దేవుడు ఎంతగా ఆశీర్వదించాడు, ఉన్నతమైన స్థితిలోనికి దేవుడు హెచ్చించి బలపరిచి నడిపించినటువంటి ఆ వైనాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఎంత అద్భుతమైనటువంటి విషయం. నీ జీవితంలో కూడా నిందిస్తున్నటువంటి వారు, ఒకవేళ నిన్ను బాధ పెడుతున్నటువంటి వారు, నిన్ను బాధ పెట్టి వాళ్ళు ఆనందిస్తూ హాస్యం చేస్తూ నిన్ను క్రిటిసైజ్ చేసి వారు సంతోషించేవారుగా ఉండొచ్చు. కానీ దేవుడు అక్కడే నిన్ను హెచ్చించేవాడు, ఆ ప్రాంతంలోనే నిన్ను బలపరిచేవాడు. ఆ ప్రాంతంలో నిన్ను దేవుడు ఉన్నతమైన స్థానంలో యోసేపును నిలువబెట్టినట్లుగా నిన్ను నిలువబెట్టేటువంటి వాడు మన ప్రభు. గనుక ఏ విషయానికి భీతి చెందవద్దు. ఆయన నిర్దోషుల యొక్క చర్యలను గుర్తిస్తూ ఉన్నాడు. నీ ప్రతి పరిస్థితిని గుర్తిస్తున్నాడు. ప్రియ సహోదరి, నీ యొక్క యాజమాన్యం గుర్తించకపోవచ్చు, నీ చుట్టూన్న వారు గుర్తించకపోవచ్చు, కానీ నా ప్రభు గుర్తిస్తున్నాడు. కనుక నువ్వు ఏ విషయంలో భయపడవద్దు. ఈ వాగ్దానాన్ని పెట్టి ప్రభువా, నీవు నన్ను గుర్తించే దేవుడుగా ఉన్నందుకు నీకు స్తోత్రాలని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఈ యొక్క సమయంలో మాటలు వినటానికి మీరు మాకు చూపిన కృపను బట్టి వందనాలు. నిర్దోషుల చర్యలను నీవు జ్ఞాపకం చేసుకునేటువంటి వాడవుగా, గుర్తించే వాడవుగా నీవున్నావు స్వామి. నీవు మమ్మల్ని విడువనటువంటి వాడవి, ఎడబాయినటువంటి దేవుడుగా నీవు ఉన్నందుకు నీకు స్తోత్రాలు. ఇదిగో నీ ప్రియబిడ్డలు ఏ పరిస్థితుల్లో ఉన్నారో, వారు పనిచేస్తున్నటువంటి స్థలాల్లో ఎలాంటి ఇరుకులు, ఇబ్బందులు, వారు బాధల గుండా వెళ్ళవలసి వచ్చిందో నువ్వు చూచుచున్న దేవుడివి. వాటన్నిటి నుంచి వారి బిడ్డలని విడిపించండి. నీ సన్నిధి వారికి తోడుగా ఉంచండి. నీ ఆత్మ నీ సహాయమును ప్రియులకు తోడుగా ఉంచి నీ కార్యాలు జరిగించి నామాన్ని హెచ్చించుకొనమని ఘనత ప్రభావాలు నీకే చెల్లిస్తూ యేసు నామమున నడుచున్నాము తండ్రి, ఆమేన్.